హలో నమస్తే అండి, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇప్పుడు వినాయక నవరాత్రులు జరుగుతున్నాయి కదండి, మీరు కూడా జరుపుకుంటున్నారా? మరి రోజు నేను వీడియో పెడుతున్నా, చూస్తున్నారా? చూస్తున్నారండి అందరూ బాగా లైక్స్ వ్యూస్ వస్తున్నాయి, చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ ధన్యవాదాలు. ఇలాగే వెంకటరత్నం గారిని నడిపించాలి మీరు. మీ సపోర్ట్తో నేను ఏమైనా చేయగలుగుతా, నా సపోర్ట్తో మీకు ఉపయోగపడతాను. సరే, ఇప్పుడు మరి మధురం మధురం ఈ సమయం, ఇక జీవితమే ఆనందమయం. మధురం మధురం ఈ సమయం, ఇక జీవితమే ఆనందమయం అన్నాడు ఒక కవి. మధురము చాలా, జీవితమే ఆనందమయం. ఎవరి జీవితం వాళ్ళ చేతుల్లో ఉంటుంది. ఎవరి జీవితాన్ని ఆనందమయం చేసుకునే అదృష్టం వాళ్ళకే ఉంటుంది. కాబట్టి ఆ జీవితాలని ఆనందమయం చేసుకోవాలంటే ఏం చేయాలి? ఎవరు చెప్పాలి? ఎవరైనా చెప్పాలా? ఎవరికి వాళ్ళే చేసుకుంటారా? మరి చూద్దాం. మరి ఎవరు చేసుకుంటారో, ఎవరికి చెప్పాలో చూద్దాం. మరి ఇలా దీన్ని ఏమంటారు? సరే, దీన్ని ఏమంటారో మీకు పజిల్ ఆపుతున్నా. ఇప్పుడు పాట చూశారు కదా, పాటలో ఏముంది? మధురము అనుంది. అది పాట మధురము, మరి ఇంకా ఏం మధురంగా ఉండాలి చూద్దాం. ఇప్పుడు మరి నేనే పాడుకుంటే బాగుండదు కదా, మరి నా స్టూడెంట్స్కి పాఠాలు చెప్పాలంటే మరి కావాలి కదా, నాకు స్టూడెంట్స్తో మాట్లాడాలా వద్దా? నేను ఒక చిన్న స్టూడెంట్ని ఇప్పుడు మీకు పరిచయం చేస్తా, మీకు ఆల్రెడీ తెలుసు. మరి స్కూల్ కాదు కదా, స్కూల్లో అయితే చాలామంది స్టూడెంట్స్ ఉంటారు. నాకు ఇప్పుడు ఒక చిన్న స్టూడెంటే పిలుస్తా. అత్తయ్య వస్తావా? వస్తావా? ఇందా ఇందా. మా అత్తగారండి, చూడండి, మీకు ఇంతకుముందు కూడా పరిచయం చేశా. నాకు అన్ని విధాలా సహాయం చేస్తూ ఉంటుంది
స్టార్ట్.
అన్ని విషయాల్లో, తిండి విషయాల్లో కానీ, పని చేసే సంగతుల్లో కానీ ఏదైనా సరే చాలా సహాయంగా ఉంటుంది. ఇప్పుడు పాఠాల విషయంలో కూడా చాలా సహాయంగా ఉంటుంది. ఇప్పుడు నేను కొన్ని ఈ స్టూడెంట్ని బాగా ఇష్టం అండి, ఏం చేయమంటే అదే చేస్తుంది. మరి చూస్తారా మీరు? అత్తయ్య ముగ్గులేస్తావా? వేస్తావా బోర్డు మీద? వేస్తావా?
ఏం ముగ్గులు నువ్వైతే నువ్వైతే
సరే వద్దు, ముగ్గులు వేయవా? సరే ముగ్గులు వేయవా? మరి మరి నేను అడిగిన దాన్ని చెబుతావా? మరి మాటలు అవి చెబుతావా?
ఏం మాటలు?
ఏ మాటలు చెబుతా? ఎప్పుడైనా ఏం మాటలు చెబుతాము? ఏ మాటలు చెప్తాం లక్ష్మి? మంచి మాటలు చెబుతాం, చెడ్డ మాటలు చెబుతామా?
మంచి మాటలు.
మంచి మాటలే చెబుతాం. సరే, అసలు సరే నేను అసలు అక్కడ కూర్చో, కొద్దిగా ఇటు చూపించమ్మా ఇంకి ఫోటో, వీడియో తీసి చూపిస్తా.
అంటే కొన్ని పద్యాల రూపంలో రాశారు. ఈ పద్యాలు రాసిన కవులు ఎక్కడ చూసి రాశారు అంటే వాళ్ళ జీవిత అనుభవాలని అలా రాశారు. ఇప్పుడు ఈమెకి కొన్ని మాటలు వచ్చు, సామెతలు చెప్పేసింది చాలా. ఆ సామెతలు ఎవరు చెప్పారంటే పుస్తకంలో చదివినవి కాదు, వాళ్ళ తాత వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు చెప్పారు. వాళ్ళు వాళ్ళకి ఎవరు చెప్పారంటే వాళ్ళ తాత ముత్తాతలు చెప్పారు. అవి అట్లా ఒకళ్ళ నోటి నుంచి ఇంకొకళ్ళ నోటికి అలా వచ్చి అట్లా జరుగుతుందని వాటిని లిఖిత రూపం రాస్తే చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో చాక్లెట్ పక్కన పెట్టేద్దాం, ఇంకా తర్వాత తిందాం. లిఖిత రూపం అంటే మనం చదువుకోవటానికి వీలుగా ఆ పుస్తకాలలో అట్లా రాస్తే బాగుంటుందని లిఖిత రూపంలో రాశారండి కవులు మంచి మాటల్ని. ఆ రాసిన కవులు కవులని శతక కవులు అన్నారు. శతక అని ఎందుకు పేరు వచ్చింది, వీటన్ని విషయాలన్నీ మనం తెలుసుకుందాము. ఇక ఇప్పుడు తెలుసుకోబోయే ముందుగా ఈ కవులు ఏ కాలానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు వాళ్ళ శతకాలకు ఏమేమి పేరు పెట్టుకున్నారు, అసలు శతకాలకు లక్షణాలు ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాం.
స్టార్ట్.
ఫ్రెండ్స్, ఇక మరి పాఠంలో ఏం చెప్పబోతున్నాం అనేది మీకు అర్థమైంది ఫ్రెండ్స్. సుభాషితాలు అన్న నుంచి తీసుకుందే శతక మధురిమ అనేది మనకి tenth class విద్యార్థులకి శతక మధురిమ అనే పాఠాన్ని ఇవ్వటం జరిగింది. దాని గురించి ముందు తెలుసుకుందాము. ఇప్పుడు ఉన్ముఖీకరణ అయిపోయింది, అవునా? ఈ పాఠానికి ఉన్ముఖీకరణ అయిపోయింది. ఇది మరి మాట విలువను తెలియచేయటానికి, మాట విలువ మనసే కాదు, మనసు మంచిదే కావచ్చు, ఆ మనసులోని భావాలను ఎలా తెలియచేయాలి మాట ద్వారా కదా, మంచి మాటలు కదా, అందుకోసమని చెప్పారు. సరే అత్తయ్య, నీకు పాటలు రావా మరి? మరి నేను చెప్పిన దానికి కొంచెం చెప్తావా? నేను నేను చెప్తానే చూడు, ఇక్కడ ఏదో ఇచ్చారంట, నాకు రావన్నావు కదా, ఇప్పుడు నాకు రావందండి, నువ్వు ఇన్ని చదివావు కానీ చూడంట.
ఎవరికైనా రావు. ఆ పా చూసినప్పుడేమో పాడతావు, ఆనక్కి రావద్దు.
అదిగో చూసారా, చూసినప్పుడంటే పాడతానంట, లేకపోతే రాదంట.
ఎవరికైనా రాదు
మరి ఇప్పుడు చూసి చెప్తా చూడు, మరి చదవండి ఆలోచించి చెప్పండి అని ఇచ్చారు కదండి, అది మరి పాడదాం చూడండి.
మరి, అంతేగా. ఎవరికైనా.
మా స్టూడెంట్ మరి నిలబెట్టే ఉంచా, ఆమె ఏందో చెప్తుంది, ఇది పాడి నాకేం చెప్పిద్దో చూద్దాం. నల్లగొంగడి తెచ్చి చల్ల నద్దిన గాని మల్లెపూల విదంబు తెల్లబడునే, వెల్లిపాయలు తెచ్చి వేగంధమును గూర్చ పరిమళించునే మల్ల విరులవలెను, కుక్క తోకకు రాతి గుండు గట్టిన గాని వంకబోయిన కొన చక్కనగునే, కొంటెలను సజ్జనులతోను కూర్చితేమి ఆత్మ పరిశుద్ధులై భక్తులౌదురెట్లు, చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్త జనకల్ప నాగతల్ప.
ఎంత చక్కగా ఇచ్చారండి ఈ పద్యం. నరహరి శతకము, కాకుత్సం శేషప్ప కవి ఎంత చక్కగా చెప్పాడు చూడండి. నల్ల గొంగడి తెచ్చి చల్ల నద్దిన కాని, నల్లగా ఉంటదండి గొంగడి అంటే. అత్తయ్య గొంగళ్ళ ఎవరు కప్పుకుంటారు?
మనమే కప్పుకుంటాం.
మనమే కప్పుకుంటాం. సాయంత్రం చలి పుట్టకుండా కప్పుకుంటాం. నల్లగా ఎందుకు, నల్లది ఎందుకు కప్పుకుంటాం, తెల్లది ఎందుకు కప్పుకోమంటే నల్లది చలిని అట్లా వెనక్కి నెట్టేసి వేడిని ఆకర్షిస్తుంది. అందుకని గొంగళి అంటే మనకి చెప్పాలంటే రేపు డెమోలో చూపిస్తానండి మీకు. అది మందంగా ఉంటుంది దుప్పట్లాగా, అది తెచ్చి కప్పుకో తీసుకొస్తారు, నల్లగా ఉంటుంది అది. ఆ గొర్రెల నుంచి వాటి నుంచి తయారు చేస్తారు. నల్లగా ఉంది కదా దాన్ని దాన్ని తీసుకొచ్చి చల్ల నద్దిన కాని, చల్ల అంటే ఏంది అత్తయ్య?
మజ్జిగ,
మజ్జిగ. చల్ల అంటే ఏంది? మజ్జిగ. మజ్జిగ అంటే ఏంది?
పెరుగు,
పెరుగు. పెరుగును పెరుగనాలుగు మజ్జిగ ఎందుకు అంటారు? మజ్జిగ ఎట్టవుతాయి?
నీళ్ళు పోసి చేసుకుంటే అవుతుంది.
నీళ్లు పోసి పెరుగులో నీళ్లు పోసి ఏం చేస్తారు? దాన్ని తిప్పుతారు.
తిప్పితే చల్లకుండా
తిప్పటం ఎడ తిప్పుతారు? తిప్పుతారు ఇట్ట ఇట్ట తిప్పుతారు. తిప్పుతా కూడా నడుముతారు. చల్ల జై గొల్ల బామ, నడుము తిప్పు సత్యభామ అని చెప్పి చిన్నప్పుడు పాటలు పాడుకుంటూ అలా మజ్జిగ చేస్తారండి. నీళ్ళు పెరుగులో నీళ్లు పోసి ఇలా తిప్పితే మజ్జిగ అవుతాయి. దాన్ని ఏమంటారు? అవి మాండలికాలు, చల్ల అంటారు. మా ఆంధ్రప్రదేశ్లో కూడా చల్లే అంటారు. ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో కూడా తెలంగాణ వాళ్ళు చల్ల అంటారని నేను ఏదో మన సీరియల్ జోక్స్లో విన్నా. తెలంగాణ వాళ్ళు అంటారు, ఆంధ్ర వాళ్ళు అంటారండి. ఇద్దరు భాషలు సమానమే, కొంచెం యాస తేడా ఉంటుంది అంతే, కొంచెం తేడా ఉంటుంది అంతే. దాని గురించి కొట్టుకొని చచ్చారు, అంత ఏం బాధలేదు. రెండూ సమానంగా కుడి ఎడంగా ఉంటాయి అంతే. రెండు చేతులు సమానమే, కాకపోతే దీనికి ఇచ్చే విలువ దీనికి ఇస్తాం, దీనికి ఇచ్చే విలువ దీనికి ఇస్తాం. చల్లంటే ఏంటంటే మజ్జిగే కదా. కాబట్టి నల్లగా ఉన్న గొంగళిని తెచ్చి చల్లలో ముంచేసామనుకోండి, తెల్లబడిద్ది అత్తయ్య అది.
చల్ల
అర్థమై తెల్లబడిద్దా? పడదు కదా. అది మళ్ళీ నీళ్ళల్లో ముంచగానే మళ్ళీ పోయిద్ది, దాని నలుపు నలిపే ఉంటుంది. అదేవిధంగా ఇంకా మల్లెపూల విధంబు తెల్లబడునే, ఆ నల్లటి గొంగళిని తెచ్చి తెల్లగా ఉన్నాయి కదా అని ఆ చల్లలో ముంచితే తెల్లగా ఉన్న మల్లెపూలు, మల్లెపూలు ఎలా ఉంటాయి అత్తయ్య?
తెల్లగా
తెల్లగా ఉంటాయి. ఇక్కడ ఉన్నాయా పూలు ఏమన్నా? ఎట్లుంటాయా? ఇప్పుడు చూపించామా? ఇక్కడే పెట్టాం కదా అసలు ఒరిజినల్ పూలు. ఇదిగోండి, ఇదిగో దొరికినాయి మల్లెపూలు. తేలేం కానీ పూలు ఎలా ఉన్నాయి? తెల్లగా ఉన్నాయి కదా. మరి ఇది తెల్లగా ఉంది కదా, మరి ఎంత తెల్లన అవుతుందా? మజ్జిగ ఇలాగే ఉంటాయండి. పెరుగు తెల్లగా ఉంటుంది కాబట్టి నీళ్ళు పోసినా కూడా ఆ తెలుపు తెలుపుగానే ఉంటుంది. మరి నల్లగా ఉన్న గొంగళిని తీసుకొచ్చి మజ్జిగలో ముంచేసి చక్కగా ఉతికి ఇస్త్రీ చేసి చేస్తే అదేమైనా తెల్లబడుతుందా? మల్లెపూల్లాగా తెల్లబడుతుందా? చూసారా పూలకి ఎంత చక్కగా చెప్పారు, తెల్లబడదు. అట్లానే వేపాకు పసరంత గాచి పసరంతసేపు కాచిన గాని తేనెతో సమముగా తీయబడునే. వేపాకు తెస్తామండి, వేపాకు పక్కనే ఉంది, రేపు తెచ్చి చూపిస్తాం మీకు. వేపాకు తెచ్చి నీళ్లు కాస్తాం కదా మనం, తాగుతామా నీళ్లు?
ఉమ్.
వేపాకు అటు చూసి చెప్పు వాళ్ళకి, వాళ్ళు కూడా ఆరోగ్యం తాగుతాం మేము, మీరు కూడా తాగండి అని చెప్పు.
ఆ, తాగుతాం. మీరు కూడా తాగండి.
పొద్దున్నే మనం తాగుతామా?
ఉమ్.
ఎట్లా తీసుకొచ్చి వేపాకు తీసుకొచ్చి మన ఇంట్లో చెట్టు ఉంది కదా, ఉందా చెట్టు?
ఆ, ఉమ్.
ఉందా లేదా? ఉందా లక్ష్మి మనకి చెట్టు ఉంది.
ఉంది.
ఆ వేపాకు చెట్టు తీసుకొచ్చండి, అవి తీసుకొచ్చి నీళ్ళల్లో పెట్టి కాగబెడితే ఏమైంది, పచ్చగా పసరు వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. ఎల్లో కలర్లో జ్యూస్ ఇలాగా జ్యూస్ లాగా ఉంటుంది. తాగితే అది ఎట్లా ఉంటుంది? తేనెలాగా తీయగా ఉంటుందా? ఎట్లా ఉంటుంది అత్తయ్య?
ఆ, తేనె.
తేనెలాగా తీయగా ఉంటుందా?
ఉమ్.
వేపాకు తీయగా ఉంటుందా?
చేదుగా ఉంటుంది.
చేదుగా ఉంటుంది. వేపాకు నీళ్లు ఎంతసేపు కాగబెడితే అంతసేపటికి తీయగా అవుతాయా?
ఉమ్.
కావు. ఏమవుతాయి?
చేదుగా.
చేదుగా ఉంటాయి. ఎంతసేపు కాగబెట్టినా కూడా తేనెతో సమముగా తీయనగునే అని ప్రశ్నేస్తున్నారు, తీయబడవు, అసలు అవి చేదుగానే ఉంటుంది. ఇంకా ఎల్లిపాయలు తెచ్చి వేగన్నమును గూర్చ. ఎల్లిపాయలు తీసుకురాపో ఆయన అడిగి.
ఏం?
ఎల్లిపాయలు ఇక్కడ తెలంగాణలో ఎల్లిపాయలు అంటారు, ఎల్లిపాయలను ఎల్లిగడ్డ అంటారు. ఏమంటారు? ఉల్లిపాయలు, చిన్నుల్లి అంటారు. ఆంధ్రాలో చిన్నుల్లి అంటారు, ఇక్కడ ఎల్లిపాయలు అంటారు. ఆ ఎల్లిపాయలను తెచ్చి గంధము, వేగంధమున మంచి గంధం ఉంటుందండి. ఆ గంధం కూడా ఒక్క నిమిషం గంధం తీసుకొస్తాం.
స్టార్ట్.
ఎల్లిపాయలు తెచ్చి వేగంధమును గూర్చ, ఎల్లిపాయలు తెచ్చి వేగంధమును గూర్చ పరిమళించుని మల్ల విరులవలెను. ఎల్లిపాయలు అనగా వీటిని చిన్నుల్లిపాయలు అంటారు ఆంధ్రాలో, తెలంగాణలో ఎల్లిపాయలు అంటారు. ఇవి ఎలా ఉన్నాయి? తెల్లగా ఉన్నాయి. వీటిని తెచ్చి వేగంధమున గంధము, ఈ గంధాన్ని చూడత్తయ్య, ఈ గంధం ఉంది కదా, ఈ గంధంలో దీన్ని ఎల్లిపాయలు ముంచితే ఈ వాసన ఎల్లిపాయల వాసన పోయిద్దా?
ఉమ్. కాదు.
పాదు. అటు చూడు, అటు చూసి చెప్పు, పోయిద్దా ఎల్లిపాయల వాసన? పాదు. ఎట్లా ఉంటుంది? గంధం వాసన గంధంకే ఉంటుంది, ఈ వాసన ఇంకేముంటుంది. కాబట్టి ఈ వాసనని పోగొట్టలేము. కాబట్టి కవి ఇట్లా చెప్పాడు, పరిమళించుని మల్ల విరులవలెను. విరులు అంటే పూలు. ఆ ఇప్పుడు ఇందా చూపించాం కదండి పూలు, ఈ పూలులాగా సువాసనతో ఉంటాయా అంటే సువాసనతో ఉంటాయా? గంధం తెచ్చి ఎల్లిపాయలు తెల్లగా ఉన్నాయి, ఒక్క నిమిషం, తెల్లగా ఉన్నాయి. మరి దీనికి వాసన ఉంది, దీని వాసన వేరు, ఇది సువాసన. పూలు ఇచ్చే వాసన వేరు, ఎల్లిపాయలు ఇచ్చే వాసన వేరు. అంటే ఇది కూరల్లో వాడుకుంటారు అది వేరండి, ఆరోగ్య విషయాల్లో అది వేరు. ఇక్కడ కవి చెప్పే విషయం ఏంటంటే రెండు పోలికలు చెప్తాడు. చెప్తూ ఎల్లిపాయలను తీసుకొచ్చి తే ఇది చక్కగా కమ్మగా వాసన ఉంది కదా అని చెప్పి గంధంలో పెట్టినంత మాత్రాన దీనిలాగా మంచి వాసన వస్తుందా? రాదు కదా, రాదు అని కవి భావన. ఈ మోటివేషనే జాగ్రత్తగా వినాలండి, వింటేనే మిగిలిన పద్యాలు మీకు వినబుద్ధి అవుతుంది. అందుకోసమనే ఇంత టైం తీసుకొని చెప్పాల్సి వస్తుంది, చెప్తాను తర్వాత.
కుక్కతోకకు రాతి గుండు గట్టిన గాని వంకబోయిన కొన చక్కనగుని. కుక్క తోక ఎప్పుడు వంకరగానే ఉంటుంది. కుక్క తోక వంకర అని చిన్నప్పుడు నేర్చుకున్నాం మనం. ఆ వంకర అంటే ఎప్పుడు వంకరగానే ఉంటుంది. ఆ వంకరని ఏమైనా పెద్ద రాయి తీసుకొచ్చి దాన్ని ఇట్ట సాగదీసి ఇట్ట కడితే కట్టినంతసేపు ఇలా ఉంటుంది. ఆ మధ్య ఆ బరువాటి గుండు అంటే పెద్ద గుండు, పెద్ద బరువాటి రాయి గుండ్రంగా ఉంటుంది, దాన్ని గుండు అంట. అది తెచ్చి కట్టినంత మాత్రాన ఎలా ఉంటుంది? ఆ బరువు ఉన్నంతసేపు అలా ఉంటుంది, తర్వాత ఏమైంది? మామూలుగానే మామూలుగానే వంకరైద్ది. కాబట్టి ఆటి బుద్ధులే మారవు, నువ్వెంత ప్రయత్నం చేసినా కూడా. కొంటెలను సజ్జనులతోను కూర్చితేమి ఆత్మ పరిశుద్ధులై భక్తులౌదురెట్లు. కొంటెవాళ్ళు అంటే చిలిపి వాళ్ళని కాదండి, దుష్టులనే అర్థం. అలాంటి దుష్టులని మంచి వాళ్ళతో తీసుకొచ్చి వాళ్ళతో కలిపి స్నేహం చేస్తే భక్తులు అవుతారా, మంచి వాళ్ళు అవుతారా? భక్తులు అంటే ఇక్కడ దేవుడికి పూజలు చేసే వాళ్ళనే కాదు, మంచి మనసు కలిగిన వాళ్ళని కూడా మనం అర్థం తీసుకోవాలి. ఇక్కడ కొంటెలు అంటే దుష్టులు, చెడ్డవాళ్ళు, మంచి బుద్ధి లేని వాళ్ళు అని అర్థం. సజ్జనులని వెంటనే ఇచ్చారు. మంచి చెడు ఈ రెండు చూసుకుంటూ వీళ్ళని తీసుకొచ్చినంత మాత్రాన ఏమైనా వాళ్ళు ఆత్మ పరిశుద్ధులై వీళ్ళతో మంచి వాళ్ళతో స్నేహం చేస్తున్నాం కదా, మనం మారిపోదాము, మన ఆత్మను మార్చుకుందాము, మన ప్రవర్తన మార్చుకుందామని ఏమైనా వాళ్ళు మంచిగా మారతారా? నిజమేనా? ఇది సాధ్యమేనా? కాబట్టి సాధ్యం కాదు అని కవి చెప్తూ ఇక్కడ చక్రధర, చక్రాన్ని ధరించిన వాడు ఎవరు? ఎవరత్తయ్య చక్రాన్ని పెట్టుకున్నవాడు? విష్ణుమూర్తి. అవునా? విష్ణుమూర్తి చక్రం మాట్లాడితే నా చక్రం అంటాడు, చక్రం తిప్పుతుంటాడు. చక్రధర, చక్రాన్ని ధరించిన వాడా. ధర్మపురిధామ, ధర్మపురిలో వెలసినటువంటి ఓ విష్ణుమూర్తి గురించి చెబుతున్నా. నాగతల్ప, శేషశయ్య మీద పవళిస్తాడు ఆయన. నాగతల్ప, నాగము అంటే పాము, తల్పము మంచము లేకపోతే పరుపు, పాన్పుగా కలిగిన వాడు, నాగరాజుని పాన్పుగా కలిగిన వాడు శ్రీ మహావిష్ణువు. ఎక్కడ వెలసాడంట? ధర్మపురిలో. ఆ ధర్మపురిలో వెలసిన చక్రాన్ని ధరించినటువంటి నరహరి, నరహరి నరహరి రూపాన్ని ధరించాడే నరుడు హరి ఇద్దరు. అంటే నరసింహము అన్నాం కదా, అలాగే ఇక్కడ నరహరి భక్త జన కల్ప, భక్త జనానికి కల్పవృక్షం వంటి వాడా. కల్పవృక్షం అంటే ఏంటి? కోరిన కోరికలు తీర్చే చెట్టు. దేవలోకంలో ఉంటుందంట ఇంద్రుడి దగ్గర. మీకేమన్నా సాధ్యమైతే వెళ్ళరండి, మరి మీ కోరికలన్నీ తీరుతాయి. కల్పవృక్షము కామధేనువు రెండు కూడా ఎక్కడి నుంచి పుట్టినాయో తెలుసా లక్ష్మి నీకు? కామధేనువు, కల్పవృక్షము, అప్సరసలు వీళ్ళందరూ కూడా లక్ష్మీదేవి పాల సముద్రం నుంచి పుట్టారంట. ఆ పుట్టిన ఒక్కొక్కటి ఒక్కొక్కటి మాకు కావాలంటే మాకు కావాలని తీసుకున్నారు, ఇంద్రుడికి ఇచ్చారు. దేవ దేవవృక్షం అంటారు దాన్ని, కల్పవృక్షం అంటారు. ఏది అడిగితే ఆ చెట్టు దగ్గరుండి ఏది అడిగితే అది ఇస్తుందట. కామధేనువు అంటే ఆవు. ఇప్పుడు మాకు కామధేనువు కల్పవృక్షం రెండు మా అత్తగారేనండి. నాకు ఏది కావాలంటే అది చేసి పెట్టిద్ది, ఏం కావాలంటే పని చేసి పెట్టిద్ది, ఏం చెప్తే అది వింటది. మరి కదా. మరి మంచిగా ఎలా కామధేనువు కల్పవృక్షం సరే అని చెప్పి చెప్పారు. నాగతల్ప, నాగ శేషుణ్ణి తల్పంగా కలిగినటువంటి ఓ నరహరి అని చెప్పి కవి పద్యం చెప్తున్నాడు అండి. చాలా ఎంతవరకు మరి స్టూడెంట్ చాలా శ్రద్ధగా ఉందా? మామగారికి నమస్కారం చేసుకోండి మీరు. మరి నువ్వు చెప్పు వాళ్ళతో, నువ్వు నమస్కారం చేయొద్దు, నువ్వు దీవించాలి కానీ బాగా చల్లగా ఉండండి అయ్యా అని చెప్పి అడు చూడు. అందరు అందరు బాగున్నారా? అందరు బాగా అడుగు, చల్లగా ఉండండి, సుఖంగా ఉండండి, నేను బాగున్నాను.
అందరు బాగుండారే, చల్లగా ఉండండి, సుఖంగా ఉండండి. నేను బాగున్నాను.
కూర్చో, అటు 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 కూర్చో.